శనివారం Tuni Payakaraopeta పరిసర గ్రామాల్లో భక్తుల సందడి నెలకొంది. నాగుల చవితి పర్వదినాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకొని నాగేంద్రునికి పూజలు చేశారు. కుటుంబాలను కాపాడాలంటూ వేడుకున్నారు.
కార్తీక మాసం శివకేశవ సంబంధమైనది. ఆదిశేషుని పానుపుగా చేసుకుని విష్ణువు శయనిస్తే వాసుకిని కంఠాన ధరించి పరమశివుడు సకల జగత్తుకు నాగులు యొక్క విశిష్టతను తెలియజేస్తున్నారు. అంతేకాకుండా జీవునిలో నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తి సర్పం రూపంలో ఉంటుందనేది ప్రాచీన కాలంలోనే మహర్షులు తెలియజేశారు. కార్తీక మాసంలో వచ్చే నాలుగవ చవితి తిథిని నాగుల చవితి పర్వదినంగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. శనివారం నాగుల చవితి పర్వదినం కావడంతో Tuni పాయకరావుపేట పరిసర ప్రాంత గ్రామాల్లో భక్తుల సందడి నెలకొంది. సాంప్రదాయ వస్త్రాలను ధరించిన మహిళలు, చిన్నారులు తమ కుటుంబ యజమానులతో కలిసి పొలం గట్లకు చేరుకున్నారు. స్వతసిద్ధంగా ఏర్పాటైన పుట్టలను ఆవు పేడతో కల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులతో తీర్చిదిద్దారు. చిమ్మిడి, చలివిడి నైవేద్యంగా సమర్పించారు. పుట్టలో పాలుపోసి భక్తి శ్రద్ధలతో నమస్కరించారు. పంటలను నాశనం చేసే ఎలుకల నుంచి పంట పొలాలను కాపాడాలని వేడుకున్నారు. భక్తి శ్రద్ధలతో పుట్టమట్టిని నుదుటిన ధరించారు. బాణాసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. సహపంక్తి భోజనాలు చేశారు. చేసిన దోషాలను మన్నించి తమ కుటుంబాలను కాపాడాలని కోరుకున్నారు.
హ్యాపీ నాగుల చవితి. ప్రతి సంవత్సరం నాగుల చవితి చేసుకోవడం మాకు ఆనవాయితీ. ఎప్పుడు బయటకు వచ్చి పుట్ట దగ్గర ఇలా అన్నీ చేసుకోవడం మాకు ఆనవాయితీగా వస్తున్నది. ప్రతి సంవత్సరం మేము ఇలాగే జరుపుకుంటాము.
దానికి కాదురా, అలాగే దానికి వెలిగించు అలాగే.
అన్నీ మేము పిండి వంటలు అవి తీసి తెచ్చుకోవడం, ఇక్కడ చేసుకోవడం అన్నీ ప్రతి ఇయర్ అలాగే చేసుకుంటాము.
ఇదిగో ఆ కొవ్వొత్తి ఉంది కదా, కొవ్వొత్తి
దూరంగా వచ్చి ఇలా చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఎలాగ తెలిస్తే ఇలా వెలిగించచ్చు అలాగా.
ప్రతి సంవత్సరం ఇంక ఇలాగే ఆనవాయితీగా వస్తున్న పండగ కాబట్టి మేము ఇలాగ హ్యాపీగా జరుపుకుంటూ ఉంటాము.